ఫోన్ రింగ్ అవుతుంది చూడవే, లిఫ్ట్ చేయి.
హలో
హాయ్ అక్క, how are you?
Valli.
నేను ఇప్పుడే హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాను. ఇంకో హాఫ్ అన్ అవర్లో నీ ముందు ఉండబోతున్నా.
ఓ, యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా? ఏమండి, యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది. ఇంకో హాఫ్ అన్ అవర్లో మీ ముందుంటుంది. త్వరగా లేచి రెడీ అవ్వండి. వల్లి, వల్లి, my sweet darling, ఎన్ని రోజులైంది నిన్ను చూసి.
అక్క,
ఎలా ఉన్నావు?
చూసి చెప్పు, స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా?
అడుగుతుంది వెయిట్ గురించి కాదే, నీ గురించి.
బావున్నాను. ఇంతకీ నువ్వెలా ఉన్నావు?
నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను, ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతినయ్యాను.
మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు. బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టున్నారు.
sivaranjani.
పోవే.
వావ్ అక్క, నీ సెలెక్షన్ సూపరే. బావ చాలా హాట్ గా ఉన్నాడు, కొత్త ఐఫోన్ టెన్ మోడల్ లాగా.
ఏంటండి అలా చూస్తున్నారు? తన నా ఫ్రెండ్ కుందనవల్లి. ఫోన్లో ఫోటో కూడా చూపించాను, అప్పుడే మర్చిపోయారా?
ఓ చెప్పావు కదా, సడన్ గా స్ట్రైక్ అవ్వలేదా? హాయ్.
హాయ్. కానీ బావ నిజం, మీ పేరు సూపర్. యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్లి జరిపించాల్సి, కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను. పోన్లే, అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను.
మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి?
హే, ఇంకా ఆపువే. ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు.
ఓకే, బాయ్ బావా.
నేను రెడీ. ఈరోజు ఏంటి స్పెషల్?
చెప్పుకో చూద్దాం.
సాంబార్ ఇడ్లీ.
You're right. నీకిష్టమని నేనే స్పెషల్గా రెడీ చేశానే.
నువ్వు అసలు ఏది మర్చిపోలేదే, సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా. నువ్వు తినవా?
ముందు నువ్వు తినే, నేను తర్వాత తింటాను.
మరి బావా?
అదిగో అక్కడ ల్యాప్టాప్తో కుస్తీ పడుతున్నాడు.
బావా ఉండు నిప్పు అని చెప్తాను. ఏంటి బావా ఎప్పుడు వర్కేనా? యుఎస్ నుంచి మరదలొచ్చింది, కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా?
ఏయ్ Valli,
పద ముందు పద, రమ్మని చెప్తున్నానా?
just five minutes, urgent office work.
Office work లేదు ఏమీ లేదు, రా ముందు టిఫిన్ చేద్దాం, రా కూర్చో.
ఒక్క మెయిల్ పంపించేసి వస్తా.
ఫస్ట్ ఇడ్లీ, సెకండ్ సాంబార్. బావా వన్ మినిట్.
మళ్ళీ అంటే
సెల్ఫీ వీడియో. మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను. నేను యుఎస్కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని. బావా కాంబినేషన్ ఎలా ఉంది?
సూపర్, బాగుంది.
ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా. ఏంటక్కా గార్డెనింగ్ అంతా నువ్వు ఒక్కదానివే చేస్తున్నావు?
చాలా రోజులైందే, సండే కదా.
అవునక్కా, ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు, పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా.
నాకిష్టం లేదే. మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక. మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి. అదే నాకిష్టం. అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది.
అమ్మా sivaranjani, నువ్వు ఈ జనరేషన్లో ఉండాల్సిన దానివి కాదు, ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి.
అది నేను చూసుకుంటానా?
ఏ బావా,
ఓ హే, సారీ సారీ,
ఏంటండి ఇది, కొంచెం చూసుకోవచ్చు కదా.
చూసుకోలేదు.
బావా కావాలని చేసావు కదా నువ్వు, ఉండు నిప్ప అని చెప్తాను.
ప్లీజ్.
అక్క ఈ ఫోన్ పట్టుకో.
అయ్యో.
బావా ఉండు,
నో నో వలి,
నువ్వు కావాలని చేసావు,
ఏయ్ వద్దు వలి, వద్దు, ఏయ్ వద్దు, ప్లీజ్ ప్లీజ్, ఏయ్ ప్లీజ్ వలి.
ఉండు నిప్ప అని చెప్తాను. బావుందా?